అన్నా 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 దేవుడి మాటలు చదువుకోండి. యేసు ప్రభు అమ్మా, దేవుడి మాటలమ్మా, దేవుడికి సంబంధించి దేవుడికి సంబంధించి మాట చదువుకోండి.
అమ్మా
యేసు ప్రభు
యేసు ప్రభుదా?
దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు.
అంతే.
మనకున్న పాపాలు శాపాలు ఆయన మీద వేసుకొని ఆయన బలి, ఆయన దెబ్బలు తిని ఆయన తిరిగి లేచారమ్మా. చదువుకోండమ్మా దేవుడి గురించి మంచి మాట. అన్నా దేవుడి మాటలు అన్న చదువుకోండమ్మా. యేసుక్రీస్తు వారి గురించి దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. మన ప్రభువుని నమ్ముకోవటం వల్ల మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి. నమ్ముకోవడం. ఎవరన్నా మీది కదానా? దేవుడి మాటలు యేసుక్రీస్తు వారి గురించి చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ప్రభువుని నమ్ముకోండి. నీ దగ్గర ఉంచుకోలే. ప్రభు ప్రభు తెలుసా నీకు? ప్రభు నమ్ముకోండి. ప్రభు నమ్ముకోవటం వల్ల మనకున్న పాపాలు శాపాలన్నీ పోతాయి. సరేనా? నా దేవుడి గురించి అన్న మాటలు, దేవుడికి సంబంధించి చదువు. యేసు ప్రభువుకి సంబంధించి అన్న గుడి అన్న. దేవుడు దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి కదానా? దేవుడి మాటలు యేసుక్రీస్తు వారి గురించి చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు ప్రభు వారు.